హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను దూది లాంటి మెత్తటి చపాతి అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, మెత్తగా 2 డేస్ వరకు అయినా ఇలాగే ఉంటుంది. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, చాలా సింపుల్గా టేస్ట్గా చేసుకోవచ్చు. 1 కప్పు గోధుమ పిండి తీసుకొని అందులోకి చిన్న గ్లాసుడు టీ గ్లాసుడు పాలు తీసుకొని వాటిని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. మరీ బాగా మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో మన చేతు ఇలా అంటే అలా మెత్తగా కలుపుకోవాలి. ఇందులో పాలు వేయడం వల్ల 2 డేస్ అయినా కానీ చాలా బాగుంటుంది. మనం బయట వట్టిగా చేసుకుంటాం కదా, అది ఫస్ట్ అవి చేసిన తర్వాత మెత్తగా ఉంటాయి, కాసేపటికి గట్టిగా అయిపోతాయి. కానీ ఇవైతే అస్సలకే కావండి. ఇవి మంచిగా ఆయిల్తో కాల్చుకున్న 2 డేస్ వరకు ఉంటాయి, అస్సలకే టేస్ట్ అయితే మారదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇట్లా ఇలా పిండిని అయితే మంచిగా ఇలా నొక్కుకుంటూ బాగా పిసుక్కోవాలి. పిండిని కొంచెం కొంచెంగా మంచిగా ఇటు అటు మెదుపుకుంటూ ఇలా గట్టిగా రఫ్ చేసుకుంటూ మంచిగా దీన్ని ఇట్లా పిసుక్కుంటూ ఒక 5 టైమ్స్ అయినా ఖచ్చితం చేయాలి. పిండి చాలా ఎంత బాగా ఇట్లా మనం నొక్కుకుంటూ పిసుకుతే అంత టేస్ట్గా అండ్ అంత మెత్తగా మనం చేసేటప్పుడు కూడా పిండి విరిగిపోకుండా అంచులు చాలా చక్కగా వస్తుంది. ఇలా మంచిగా అటు ఇటు అనుకుంటూ మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేయాలి. ఒక 5 మినిట్స్ వరకు అయితే పిండి ముద్దని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఉంచాలి వీటికి. తర్వాత 5 మినిట్స్ తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు ఇలా మంచిగా రఫ్ చేసుకుంటూ దీన్ని మంచిగా ఒత్తుకుంటూ పక్కన పెట్టుకొని చిన్న చిన్నగా మీకు ఎంత సైజు ముద్దలు కావాలో అంత సైజు ఇలా తీసుకొని, అయితే మీడియం సైజు తీసుకున్నా. మరీ వీటికి చిన్నగా చేసిన అంత బాగుండయి, మరీ లావుగా చేసిన బాగుండయి. దీన్ని కొంచెం మామూలు సైజులో తీసుకోవాలి. నాకైతే ఒక కప్కి 5 ముద్దలు వచ్చినాయి. ఇవన్నీ మంచిగా ఇలా ఒక్కొక్కటిగా రౌండ్ షేప్ దింపుకుంటూ పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక ముద్దను తీసుకొని దీనిపైన పొడిపిండి చల్లుకుంటూ మనం మంచిగా ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేయకోకుండా మామూలుగా పై పైననే ఇట్లా రొట్టెని ఉంటుందిగా చపాతీని, దాన్ని ఇలా ఒత్తుతూ పై పైననే ఒత్తాలండి. మరీ గట్టి కాకుండా మీదనే ఇట్లా పై పైననే ఒత్తుకుంటూ తింపుకుంటూ మంచిగా ఈ చపాతీని చేయాలి.
చాలా స్పీడ్గా అయిపోతుంది, కాలుడు కూడా చాలా స్పీడ్గా కాలుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీ టీలోకైనా కర్రీలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. వట్టిగా తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా దీనిపైన చపాతీ అంతా చేసిన తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని మంచిగా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేయాలి ఈ చపాతీ పైన. తర్వాత అదే మీ దానికి రాసినది సరిపోతుంది, మళ్ళీ పైన వేయకోకుండా అదే చేతిలోకి ఉంటుంది కదా ఆయిల్ అంతా పైన ఇలా నొక్కుంటూ అంచులు చివర్ల మంచిగా నొక్కాలి, ఆయిల్ బయటకు వెళ్ళకోకుండా. కొంచెం ఎక్కువ పడితే బయటకు వస్తుంది, కానీ ఏం కాదు పర్లేదు, చాలా పొరలు పొరలుగా వస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే అందులో టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ పొరలు పొరలుగా కాల్చిన తర్వాత అయితే చాలా మెత్తగా ఉంటుంది. ఇలా మళ్ళీ కొంచెం పిండి చల్లుకుంటూ మొత్తము ట్రయాంగిల్ షేపు తింపుకుంటూ మనం వీటిని మంచిగా చేయాలండి. ఇలా కొంచెం అటు ఇటు అంచులు బాగా లావు కాకుండా మరీ సన్నం కాకుండా, ఇవి కొంచెం మరీ బాగా సన్నానికి కొంచెం లావుగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పొరలు పొరలుగా వస్తుంది కదా, దానికి మరీ సన్నం ఉంటే రాదు. మనకు ఏ పొర ఆ పొర రావాలంటే మనం కొంచెం లావు చేయాలి. ఇంత ఇంత లావు అయితే సరిపోతుంది. ఏ పొర ఆ పొర అన్నట్టుగా కనబడుతుంది మనం చపాతీ చేసేటప్పుడు. ఇట్లా అన్నీ నేనైతే ఒక్కొక్కటిగా ఇలా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకొని ఒక్కొక్కటిగా ఇక మళ్ళీ కొంచెం చపాతీ వేసి దానిపైన మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని మళ్ళీ ఈవెన్ మొత్తం చపాతీ అంతా రాసి అదే మనం సమోసా షేప్లో చేసుకోవాలి. చేసుకొని అట్లనే ఒక్కొక్కటిగా అన్నీ అలాగే చేయాలి. మళ్ళీ కాస్తంత పొడిపిండి జల్లుకుంటూ ఇలానే అన్ని సైడ్ల సమోసా షేప్లో చేస్తూ అన్నీ ఒక్కొక్కటిగా పక్కన ఉంచుకోవాలి. ఫస్ట్ చేసినప్పుడు కొంచెం అటు ఇటు వచ్చినా కానీ సెకండ్ టైం చాలా బాగా వస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చేయరాదు, ఇది మనకు ఇబ్బందిగా ఉంటుంది అన్నట్లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. కొత్త వారికి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా మెచ్చుకుంటారు, చాలా బాగుందంటారు. టేస్ట్ కూడా ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, పొరలు పొరలుగా చాలా బాగా వస్తుంది. నేనైతే ఇక అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి దీనిపైన అయితే ప్యాన్ పెట్టుకున్నాను కాల్చుకోవడానికి. ఇది బాగా హీట్ ఎక్కాలి.
హీట్ అయితే ఎక్కింది. కొంచెం దీనిపైన టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అంతా వేసి పెనం చుట్టూ అట్లా అట్లా కడుతూ ఇలా మొత్తం అనుకుంటూ ఇది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ దీనిపైన చపాతీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అది కొంచెం పీల్చుకునేదాకా అటు ఇటు ఇలా అనుకుంటూ అట్లా కడుతూ అట్లా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చాలా స్పీడ్గా కాలుతాయి. మరి ఇవి టైం కూడా పట్టదు. మనం మామూలు చపాతీలు చేసుకునే అంత టైం కూడా పట్టదు. చాలా అంటే చాలా స్పీడ్గా కాలుతాయి. ఇలా అటు ఇటు ఈవెన్గా కాల్చుకుంటూ టర్న్ చేసుకుంటూ తింపుకుంటూ అటు ఇటు చక్కగా కాల్చుకోవాలి. ఇవైతే చాలా చక్కగా పొంగుతాయి. ఇది ఫస్ట్ చపాతీ. అన్నీ ఇలానే ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. ఇటు సైడ్ అయితే మొత్తం కాలింది, ఇంకో సైడ్ కూడా అలాగే కాల్చుకోవాలి. చూడండి, అక్కడక్కడ కాస్తంత పొంగుతూ బాగుంటుంది. ఇవి పొంగ ఏమో ఆయిల్ పెట్టినంత మాత్రాన పొంగ ఏమో అని కాదు, చాలా చక్కగా పొంగుతాయి. ఇదైతే కాలిపోయిందండి. ఇంకోటి చూడండి, వేసి వాటిని కూడా చూడండి, మనం వేసుడు వెంటనే అవి అటు ఇటుగా పొంగుతున్నాయి. ఫస్ట్ మనం ఆయిల్ పెనం పైన వేసుకోవాలి, కానీ సెకండ్ టైం అవసరం లేదు. ఆల్రెడీ పెనానికి కాస్తంత ఆయిల్ ఉంటుంది, అవసరం లేదు. కొంచెం చపాతీ పైనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ మన చపాతీ పైన వేసుకుంటే సరిపోతుంది. ఇలా అటు అటు కొంచెం ఇటు కొంచెం పట్టేటట్టుగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలానే అన్నీ ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలానే అటు ఇటు తింపుకుంటూ కాల్చుకోవాలి. టైం కూడా చాలా సేఫ్ అవుతుంది, చాలా స్పీడ్గా కాలుతాయి. చూడండి, ఇంకోటి కూడా వేసాను, అది కూడా ఎంత చక్కగా పొంగిందో. ఇలానే అన్నిటినీ కాల్చుకోవాలి. అంతేనండి, ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఒక్కొక్కటిగా కనీసం ఒక 2 మినిట్స్ పడుతుంది అంతే, అంతకంటే ఎక్కువ ఏం పట్టదు. చాలా స్పీడ్గా కాలిపోతాయి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ సింపుల్గా కాల్చుకోవచ్చు. చక్కగా ఎలా పొంగుతున్నాయి చూడండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ఈ విధంగానే కాల్చుకోవాలి.
సింపుల్గా ఇలా చేసుకోండి. నచ్చితే like, share, subscribe. Thank you for watching.